Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశమేమిటంటే రిమోట్ బిజినెస్ కన్సల్టెంట్. మీరు బిజినెస్ డెవలప్మెంట్, స్ట్రాటజీ, అడ్వైజరీ సర్వీసెస్లో ఎక్స్పీరియన్స్ లేదా ఇంట్రెస్ట్ కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. బిజినెస్ కన్సల్టెంట్గా మీరు క్లయింట్స్ కోసం ఆన్లైన్ కన్సల్టేషన్స్ ద్వారా business advice, growth strategies, market insights provide చేయాలి. క్లయింట్స్ నీడ్స్ అనలైజ్ చేసి actionable strategies, planning, reports prepare చేయడం రిమోట్ మోడ్లో చేయవచ్చు. Work timings flexible, project requirements ఆధారంగా రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు. ట్రైనింగ్లో business strategy formulation, client communication, report preparation techniques cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మరియు ప్రాజెక్ట్ కాంప్లెక్సిటీ ఆధారంగా ₹20,000 50,000 పర్ మంత్ పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.